Hi friends, welcome back to my channel Sofia 520 channel. ఈరోజు నేను తాటికాయలు ఉండే కదా, తాటి పండ్లు, తాటికాయలు పండితే పండు అయిద్ది కదా, వాటితో గుజ్జు తీస్తున్నాను. గుజ్జు అంటే పాసం తీస్తున్నామండి. ఎలా తీస్తారు, దేంతో తీస్తారనేది నేను మీకు చూపించబోతున్నాను. చాలా ఈజీగా తీయొచ్చండి. దానికోసమని సపరేట్ ఒక ఎక్విప్మెంట్ ఉంది, ఎలా తీయాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఇవన్నీ తాటికాయలండి. అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్తే మేము అక్కడ ఈ తాటిపళ్ళు తీసుకొచ్చారు. మా తోడికోడలు వాళ్ళ మమ్మీ వాళ్ళ బ్రదర్ తీసుకొచ్చారండి. అది నేను చెప్పాను కదా ఒక ఎక్విప్మెంట్ అని, అదేనండి. దాని పేరు వచ్చేసి కనబడుతుంది కదా ఎల్లో కలర్లో, దాని పేరు వచ్చేసి సలుగుడు అంటారంట. నేనైతే ఫస్ట్ టైం చూడడం కూడా, పేరు కూడా వినడం. మా ఊర్లో అయితే మాది సిటీ కాబట్టి అంతగా దొరకవు, ఇలాంటి వస్తువులు కూడా ఉండవు అన్నమాట. ఒకవేళ ఒకటి రెండు దొరికినా మేము తీసుకొచ్చి ఇలా పండు కాల్ చేసి తింటామన్నమాట. ఇప్పుడు వీటితో పాసం ఎలా తీస్తారు నేను చూపించబోతున్నాను. ఫస్ట్ కాయని మనము తాటిపండుని గట్టిగా నేను చూపించాను కదా, ఆ విధంగా కిందకి నేలకేసి బాదాలండి. ఇలా కొడితే గనక లోపల మొత్తము ఫ్రీ అయిపోతాయి. మూడు టెంకలు ఉంటాయి కదా, అవి చక్కగా మెత్తగా అయిపోయి ఫ్రీ అయిపోతాయి. చక్కగా మనము పైనుండి తోలు కూడా తీయొచ్చు అనమాట, ఈజీగా తీసేయచ్చు. ఈ విధంగా మొత్తం పైన బ్లాక్ బ్లాక్గా ఉంది కదా, మొత్తం తోలుని తీసేసేయాలి. ఈ విధంగా అన్ని తాటిపండ్ల స్కిన్ తీసేయాలన్నమాట, తోలు. ఇదేనండి కొంచెం కష్టంతో కూడిన పని. తర్వాత ప్రాసెస్ మొత్తం చాలా ఈజీగా ఉండిద్ది అనమాట. ఇది తోలు తీయడంలోనే కొంచెం శ్రమ పడాలి. ఇలా తీసిన ఈ టెంకెలన్నిటినీ మనము ఒక గిన్నెలో పెట్టేసేసుకుంటున్నాము, బేషన్లో సైడ్కి. వాటిని కూడా మళ్ళీ మనం రెండు టెంకలు తీసాం కదా, టెంక రెండు చేతులతో పట్టుకొని ఇలా కొడుతూ ఉండాలండి. ఇలా బాదుతూ ఉంటే కనుక ఒకదాని మీద ఒకటి గట్టిగా ప్రెషర్తో అందులో లోపల ఉన్న గుజ్జు మొత్తము మెత్తగా అయిపోయింది అనమాట. చాలా ఈజీగా సాఫ్ట్గా వచ్చేసిద్ది అనమాట. అలా మనం తోలు తీసి పెట్టుకున్న టెంకలన్నిటినీ ఈ విధంగా టెంక టెంకకి పట్టుకొని అలా బాదుతూ ఉండాలి.
ఒకదానికొకటి ఇలా కొట్టాలన్నమాట. ఈ విధంగా చేస్తూ ఉంటే చక్కగా టెంకెలు మొత్తం సాఫ్ట్గా అయిపోయింది గుజ్జంతా. ఈ గుజ్జుని మనము ఇందాక చూపించాను కదా, ఇదిగో ఇదే, ఇది వచ్చేసి సల్గుడు అంటారు. ఆ టెంకెని మనము సాఫ్ట్గా చేసిన టెంకెని ఈ విధంగా పైనుండి కిందకి గట్టిగా ప్రెషర్తో లాగుతూ ఉండాలి. అప్పుడు మనకు గుజ్జు మొత్తము బ్యాక్ సైడ్ ఒక గిన్నె పెట్టేసేసాము, అందులోకి పడిపోతూ ఉండిద్దండి. ఇది వచ్చేసి ఈ సలుగుడు తీసుకొచ్చింది మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ దగ్గర తీసుకొచ్చాము. ఇది వచ్చేసి ఎలా తయారు చేశారంటే పైప్స్ ఉంటాయి కదా, సిల్వర్ పైప్స్, పిఓపి పైప్స్ ఉంటాయి కదా, దాంతో కానీ లేకపోతే ఇంకా ఇనుప ఐరన్ పైప్స్ ఉంటాయి కదా, దాంతో కానీ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి 3 షేప్ అంటే ట్రయాంగిల్ షేప్లో తయారు చేశారు. వైర్ ఉండిద్ది కదా, వైర్, ప్లాస్టిక్ వైర్, దాంతో చక్కగా అల్లారండి. అలా అల్లి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనమాట. ఇప్పుడు మనకు చాలా చక్కగా దీని యొక్క పాసం గుజ్జు ఉంటున్నాను కదా, దాన్ని పాసం అంటారు. పాసం తీయడానికి చాలా చక్కగా పనికొచ్చింది. ఎంత పాసమైనా చక్కగా తీసేసేయచ్చు. పీసులు కూడా రావండి, గుజ్జు ఒక్కటే వచ్చింది అనమాట, పీస్ కూడా రాదు. ఇలా లాగుతూ ఉంటే కనుక బ్యాక్ సైడ్ సాఫ్ట్గా ఉన్న గుజ్జు బ్యాక్ సైడ్ పడిపోయింది. ఇది లేని వాళ్ళు ఈ కొబ్బరి తురుము ఉండిద్ది కదా, ఇది ఉంటే కనుక దీంతో తీసేయచ్చు. లేని వాళ్ళైతే కొబ్బరి తురుముతారు కదా, దాంతో అయినా తురుమొచ్చు. కానీ అందులో అయితే కొంచెం పీస్ వచ్చిద్దండి. చూడండి ఎంత చక్కగా గుజ్జు పడుతుందో, మొత్తం సాఫ్ట్గా. ఇంతలోనే ఎంత తీసేసిందో గుజ్జు. ఇలా మీ సైడ్ కూడా ఇలాంటి సల్గుడుందంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఒకసారి ట్రై చేస్తున్నాను. చూడండి మొత్తం వైట్గా అయిపోయింది, అసలు మొత్తం గుజ్జు వచ్చేసేస్తుంది, కొంచెం కూడా మిగలకుండా. టెంకాయ మొత్తం చాలా వైట్ అయిపోయింది. ఈ గుజ్జు మొత్తాన్ని ఇప్పుడు నేను వచ్చేసి ఇది ఉడకబెట్టి తీసుకెళ్ళాలంట. ఇలా పచ్చిగా తీసుకెళ్తే స్మెల్ వచ్చిద్దంటండి. నేను మా ఊరికి తీసుకెళ్ళాలి కాబట్టి ఈ గుజ్జు మొత్తాన్ని నేను ఉడకబెట్టనిస్తున్నాను. మా అత్తయ్య వాళ్ళు అన్నారు ఉడకబెట్టి చక్కగా చల్లార్చి ఒక డబ్బాలో ప్యాక్ చేసి తీసుకెళ్ళాలంట. తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత ఏం వండుకోవాలంటే వండుకోవచ్చు. నెక్స్ట్ దీంతో ఏం వంటలు చేశానో నేను మీకు నెక్స్ట్ వీడియో పెడతాను. ఇప్పుడైతే దీన్ని ఉడకబెట్టేసి తీసుకెళ్తున్నాను. ఉడకబెట్టడానికి స్టవ్ ఆన్ చేసి పెట్టేశాను అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు ఈ విధంగా వాళ్ళ సైడ్ కూడా తాటిపళ్ళు దొరికితే ఈ విధంగా ఈజీగా పాస్ తీయడానికి ఉపయోగపడుతుంది వాళ్ళకు కూడా.